కానీ సోషల్ మీడియా కానీ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వచ్చే కథనాలపై ఆ వార్త వెనుక వాస్తవాలను చెప్పే ప్రయత్నమే. Thanks. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కంటెంట్లోకి వెళ్తే చాలామంది ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న విషయం ఇది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎన్నికల కమిషన్ని ఈవీఎంల పనితీరుపై మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఆశ్రయించారు. ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన నియోజకవర్గంలో పన్నెండు పోలింగ్ కేంద్రాలలో తనకు అనుకున్న స్థాయిలో ఓట్లు రాలేదు, నాకు అక్కడ మెజారిటీ వస్తుంది, అత్యధికంగా ఓట్లు పడే పోలింగ్ బూతులు అవి, మరి నాకు వాటిపైన అనుమానాలు అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల సంఘాన్ని ఆయన ఆశ్రయించారు. దానికి ఈసీ కూడా ఓకే చెప్పారు. అయితే ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు తను అనుకున్న ఏవైతే పోలింగ్ బూతులు ఉన్నాయో అక్కడ రీవెరిఫికేషన్ జరగబోతుంది. ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు జూన్ పదిన చెల్లించారు ఆయన. అయితే ఈ పన్నెండు పోలింగ్ బూతుల్లో ఈ నెల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు యాజ్ it ఈస్గా, అంటే ఎట్లా ఆ రోజున ఏదైతే బ్యాలెట్ పేపర్ ఉంటుందో అలాంటి బ్యాలెట్ పేపర్ పైన, అంటే డమ్మీ బ్యాలెట్ పేపర్ పైన ఆ రోజు ఎంతమంది పోటీ చేశారో అంతమంది నిజమైన అభ్యర్థులు ఉంటూ ఒక రకంగా రీపోలింగ్, కానీ ఇది డమ్మీ, నిజమైన ఓటర్ల చేత ఆ రోజున పోలింగ్ నిర్వహిస్తారు. రోజుకు రెండు పోలింగ్ బూతులలో అలా ఇరవై నాలుగో తేదీ వరకు పన్నెండు పోలింగ్ బూతుల్లో ఈ రీవెరిఫికేషన్ జరుగుతుంది. అయితే ఓట్లేసిన వ్యక్తులు, ఓటర్లు ఎవరైతే తాము ఎవరికి ఓటేస్తున్నాము, ఏ గుర్తుకు ఓటేస్తున్నాం, ఏ అభ్యర్థికి ఓటేస్తున్నామో ఆ అభ్యర్థికి ఓటు పడుతుందా లేదా, వేరే అభ్యర్థికి పడుతుందా, ఇదంతా ఎన్నికల కమిషన్, అలాగే ఒంగోలు జిల్లాకు సంబంధించిన కలెక్టర్, అలాగే బెల్ కంపెనీ, ఈ ఈవీఎంలు తయారు చేస్తున్నటువంటి బెల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధుల నిపుణుల సమక్షంలో ఈ రీవెరిఫికేషన్ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఆ రోజున గనక తాము ఎవరికైతే అభ్యర్థికి ఓటేస్తున్నామో ఆ ఓటు ఆ అభ్యర్థికి కాకుండా వేరే అభ్యర్థికి గనక పడితే ఖచ్చితంగా అక్కడ ఈవీఎంలలో అవకతవకలు జరిగాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు అనే దానిపైన ఒక డౌట్ అయితే క్లియర్ అవుతుంది, చేయొచ్చా చేయరా దాని దానిపైన. అయితే ఇప్పటి వరకు మనం ఇదంతా చూస్తూ ఉంటే ప్రతి